దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్ళికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్ళి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పా అసలు ఏం జరిగిందా షో బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ని ప్రేమా కోపం రెండూ ఎక్కువ ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇతర దూరం చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను

దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా అమ్మా బాబు లేని అనాథనా కొడుకువి అదేదో నీ చెల్లెవేంటా

ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బ పండగ పుట్ట ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చాదపున్ చంపేస్తున్నావు అమ్మా నువ్వు ముసల danni నేను ముసల్దన్నా ఆ నీ పని చెప్తాను ముసల్దల్లంటావ్ బాబా నేను తుడుచుంటానులే బాబా నన్ను తోడువు నీ రేయ్ ఆగు

వాడు ఏం చేసాడు తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టవేలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరు ఉన్న కొట్టేవారు నేను కొట్టనురా వాడు నాతో ఎంత మిస్ బిహేవ్ నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది అబ్బబ్బ పండకు పుట్ట కూడా ఎందుకు నాయకోడవలు వడి టాలెంట్ ను ఆగవే ముందు నేను వాడు టాలెంట్ తర్వాత ను వంటచ్చు ఇంకా ఎప్పుడు చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్లాడారు జైలు కళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు

చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతున్నా నువ్వు దూరంగా ఉండాలని రానా ఓ ఏమిటో నీ తాపత్రం తప్ప చూడరా నువ్వు వాడి మాట వినకు ఎవరైనా తప్పు చేస్తే ఎర్రగా తీసే ఒక్క నిమిషం నిమిషరా రేఖర్ చెప్పేది విని రిక్వెస్ట్ చేస్తాను పక్కన తప్పుకుంటా చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిగో ఈ పది మంది దొరికారు రా మా నాన్నకి సీరియస్ సీరియస్గా ఉంది హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రాదు కొట్టుకుందాం రారా నేను చెప్పేది వినరా దయచేసి ఏంటో చెప్పేది ఓకే ఏమైంది నన్ను మీరు వెళ్ళండి ఏం జరుగుతుంది ఇక్కడ నన్ను ఏడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చి పోతాం చూడండి మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు మా అమ్మగారికి సీరియస్ గా ఉందండి మేము సీరియస్ గానే ఉన్నాం వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి నువ్వు ఉండవు ఉండవు

ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బతికెళ్ళారు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చెప్పేసావు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా వెళ్ళిపోనా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోరా మా నుంచి దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్న అంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను మీ నాన్న కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది కూడా వాడు దాని ఎవరనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా పడమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాడు ముద్దు పెట్టుకోలేదు

వీటి కూడా పంటికిచ్చండి హైలో అమ్మ అమ్మ బాబులు సైలెంట్ గా వెనక్కి వెళ్ళి పొండ్రా వెళ్ళి పొండి వెళ్ళి పొండి

అది వేసి ఇంతమంది లోంచి నువ్వు తప్పించుకోలేవురా అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు రే మిగిలిన వాళ్ళు వీటి ముక్కలు ముక్కలుగా వెయ్యరా ఎలా తప్పించుకుంటావో చూస్తాను ఈ ఎంత ఆనందంగా ఉందో నిజంగా ప్రత్యక్షంగా చూసుంటే ఎంత బాగుండేదో హలో సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ వచ్చేసారా ఇంకా న్యూస్ అది చెప్పాల్సింది మీరే కదా అసలు ఏం జరిగింది రాసుకోండి చెప్తాను చెప్పండి సార్ బై ఎలక్షన్ లో కేకే గారు సీట్ కోసం ట్రై చేస్తున్నారు కదా పొలిటికల్ గా ఆయన దెబ్బతీయడానికి శత్రువులు ఒక యంగ్ డైనమిక్ ను ఉపయోగించారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది వాడు డైనమిట్ లా పేయలేడు కేకే గారు తమ్ముడిని మరో పది మందిని పన్నులు కొట్టినట్టు కొట్టాడు ఇది పర్సనల్ గేట్ పొలిటికల్ గేట్ అర్థం కావట్లేదు